ఇక్కడ శంకరాచార్యులు ఏమన్నారంటే, బ్రహ్మ సత్యము జగత్ మిథ్య అని ఒక పదం వాడారు. ఆ బ్రహ్మము అంటే ఏమిటి, జగత్ అంటే ఏమిటి అనేటటువంటి మనం విచారణ చేసుకుంటే, ఇక్కడ ఈ పంచభూతములతో తయారైనటువంటి ఈ జగత్తుని, అలాగే పంచభూతములలో తయారైనటువంటి ఈ దేహాన్ని, అలాగే ఇంద్రియాల్ని, పంచ తన్మాత్రల్ని, పంచశక్తులని, ఈ జీవుడిని, ఇది జగత్తు అని ఇక్కడ వాడారు. అలాగే పంచబీజములతో తయారైనటువంటి ప్రాణము, పంచ అధిదేవతలతో తయారైనటువంటి ప్రత్యేగాత్మ, ఈ మొత్తం ఐదు కూడా కలిపి ఇది జగత్తుగా నిర్ణయించారు. ఇది జగత్తుగా నిర్ణయించి బ్రహ్మ సత్యము అన్నాడు. ఏదైతే బ్రహ్మం అనేటటువంటిది నిర్గుణ బ్రహ్మం ఉన్నదో ఆ బ్రహ్మమే సత్యము.
ఆయిల్ అయిపోయింది, ఆయిల్ అయిపోయింది.
ఆ బ్రహ్మమే సత్యము. దాని నుండి తోచినటువంటిది ఏ అద్వైత మార్గంలో ఏదైతే అచలమని చెప్తుందో, భగవద్గీతలో 2వ అధ్యాయంలో 25వ శ్లోకంలో చెప్తుంది, అత్యధ్యోయ యమధ్యాయ యక్లేద శ్వాసయవస నిత్యం సర్వగత స్థాను రచలోయం సనాతన అని భగవద్గీతలో 25వ శ్లోకం 2వ అధ్యాయంలో చెప్పినటువంటి శ్లోకమే అది అద్వైత మార్గములో బ్రహ్మం, అదే నిర్గుణం. ఆ నిర్గుణ బ్రహ్మమే సత్యము. ఈ జగత్తంతా కూడా ఏ జగత్ ఎక్కడి నుండి? బ్రహ్మము సత్యము, అవ్యక్తము మహత్తు మహాంధకారము పంచ తన్మాత్ర పంచభూతములు అఖిలము జగత్, ఇదంతా కూడా జగత్తు. దానికి ఎందుకు అంటే బ్రహ్మణ్యోర్ అవ్యక్తం అనేటప్పుడు ఓంకారం మొదలవుతుంది. అందుకుంటే దుర్గానందులు కూడా పూజా విధానంలో 108 పేర్లను నీటుగా మీ స్వస్వరూప నిర్గుణ పదవిన్. మనం బాగా ఆలోచన చేయాలి ప్రతి ఒక్క విషయాన్ని కూడా. గురువు దగ్గర చేరామంటే మాటలు కాదు, గురువు దగ్గర గురు సేవ చేయాలి, గురువు దగ్గర బోధ వినాలి. గురువు దగ్గర బోధ విన్నప్పుడు ఇదనేది కీలకమైనటువంటి తెలియపడుతుంది. లేకపోతే ఉత్తత్త ఉపన్యాసాలు చెప్తే ఇది దొరకదు, ఇది ఉట్టొట్టు మాటలు చెప్తే ఇది దొరకదు. 108 పేర్లను నీటుగా మీ స్వస్వరూప నిర్గుణ పదవిన్ పాటలు రీతిగా పాడిదా నోటిన బల్కంగరాని ఓంకారాతీతం. అది బ్రహ్మము, అది ఆత్మ, అది నిర్గుణము, అది పరిపూర్ణము కాదు. పరిపూర్ణమని చాలామంది పలుకుతున్నారు అది, కానీ అది పరిపూర్ణం కాదు. అదే అన్నింటికీ మూలమై తనకు మూలము లేకుండా ఉండేటటువంటి వస్తువు.
కాబట్టి నీటుగా మీ స్వస్వరూప నిర్గుణ పదమును పాటల రీతిగా పాడిదా నోటిన పల్కంగరాని ఓంకారాతీతం. ఈ ఓంకారం నుండే ఇది జగత్తు. అందుకుంటే బ్రహ్మము సత్యము జగత్ మిథ్య అని అన్నాడు అక్కడ. ఆ బ్రహ్మమైనటువంటిది సత్యమని వాళ్ళు అద్వైతులు నిర్ణయించినారు. అటువంటి అద్వైత నిర్ణయాన్ని మన అచల పరిపూర్ణం దగ్గరికి వచ్చేటప్పుడు అదే మిథ్య అవుతుంది. ఎందుకంటే భాగవత కృష్ణ ప్రభువులు ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, మరుపన తొలిమేనులు మూడు ఎరుకన నాలుగో శరీరం రెండు ఒకటేరానైనా. నువ్వు అక్కడ నిర్గుణమను, బ్రహ్మమను, ఆత్మను, గురుస్వరూపమను, గురు పదమను, దానికి ఏ పేరు పెట్టుకో, దాని నుండి వచ్చిందే ఈ జగత్తంతా. అది లేకపోతే ఇది రాదు. ఆ బ్రహ్మమే ఈ జగత్తురా, ఈ జగత్తే ఆ బ్రహ్మము. బ్రహ్మానికి జగత్తుకి భేదం లేదు. వాళ్ళు ఎవరో చెప్పారు బ్రహ్మం సత్యము జగత్ మిథ్యని. వాస్తవంగా విచారణ చేస్తే ఆ బ్రహ్మమే ఈ జగత్ అయింది. ఇక్కడ ఏమంటాడు? తృణము పర్యంతరము బ్రహ్మ పర్యంతరము కూడా ఇదంతా కూడా నీ స్వరూపమే. అంటే పిపిలిక పర్యంతరము, ఇక్కడ భద్రాద్రి రామశతకం అంటాడు, మసక పిపిలిక ఆది జీవులు యందు చైతన్యం ఒక్కటే. అంటే మసకం అంటే దోమ, సీమ, సర్వజీవరాశులు 84 లక్షల జీవరాశుల్లో కూడా ఉండేటటువంటిది ఆ బ్రహ్మమే. బ్రహ్మానికి దేహానికి వేరేగా చేస్తే బోధ అర్థం కాదు. వారు మతాలు వారు చెప్పారు, మతాల్లోన ఏం చెప్పారు? అది సత్యమైనటువంటిది, దాని నుండే పుడుతుంది. భాగవతంలో కూడా ఏం చెప్పారు మనకి? మనం పరిశీలన చేయాలన్నమాట. భాగవతం ఏం చెప్పింది? ఒక పరి జగములు వెలువడి తన నుండే ఈ జగములల్లో వస్తున్నాయి. ఒక పరి లోపలకు కొనుచు అంటే బ్రహ్మ కల్పం అయ్యేటప్పుడు ఏమవుతుంది? ఈ జగత్తంతా కూడా తన లోపల తీసుకుంటుంది. కల్పం అంతరం ఏమవుతుంది? కల్పక్షయే పునస్తావం భగవద్గీతలో చెప్తాడు. కల్పక్షయ పునస్తావం అంటే కల్పం క్షయమైన తరువాత పునస్తావం అంటే మళ్ళీ విజృంభిస్తుంది, మళ్ళీ జగత్తును పుట్టిస్తుంది. ఈ జగత్తు పుట్టింది. అందుగునుండే ప్రహ్లాదుడు బాగా విచారణ చేసి ఆ మాట అన్నాడు. ఏమన్నాడు? ఇందు గలడు అందు లేడని సందేహములదు శక్తి సర్వోపగతుండు, ఎందందు వెతికిన అందందే గలడు దానవాగ్రా నీ వింటే అంటాడు. నువ్వు కానీ విన్నావంటే అంతటిలో కూడా పరమాత్మ స్వరూపం ఉన్నది. ఆ బ్రహ్మమే ఈ జగత్తు, జగత్తే బ్రహ్మము, బ్రహ్మానికి జగత్తుకి భేదము లేదని చెప్పి నిరూపణ చేసినటువంటిది. ఆ నిరూపణ చేసేటప్పుడు తండ్రి అడుగుతాడు, నువ్వు అన్నావు కదా అంతటా ఉన్నాడని, నాకు కనిపించడం లేదు కదా, ఈ స్తంభంలో ఉన్నాడంటే ఉన్నాడు, కొట్టు. ఇప్పుడు దానిలో శబ్దం ఉందా లేదా?
ఉంది కదా. ఇప్పుడు పంచభూతాలతో శబ్దం ఉంది. ఆ శబ్దాన్ని మనం కొడితే మనకు ధ్వని వినిపిస్తుంది. మరి ఇక్కడ ఓంకారం సంగతి ఏంటి? ఓంకారమే ధ్వని, శబ్దం అదే శబ్దం. అంటే అక్కడ నిర్గుణంలో ఉన్నది, మనలో చైతన్యంలో ఉన్నది, దానిలో ఉంది, మనలో ఉంది. మనలో ఎట్లా ఉంది? ఇప్పుడు నేను ఇచ్చాపురం నుండి ఇక్కడికి వచ్చాను, అది అక్కడ కదలలేదు. అయితే అందులో ఎరుక లేదా? ఎరుక ఉన్నది. అందుకంటే అంతటి గలది ఎరుకని ఎంతో వాదించుచుందురు ఎరుగని వారులు, అంతట నింతటిదే కానీ అంతట కలదా? అది నిజమైతే అగుపడవలదా అంటాడు. అంతటి గలది ఎరుకని ఎంతో వాదించుచుందురు ఎరుగని వారులు, అంతట నింతటిదే గాని, అంతటా ఇంతట కానీ అంతట గలదా? అది నిజమైతే అగుపడవలదా? కొందరు ఏమంటారంటే తుంపదంలోనే ఉన్నది కానీ తత్పదాన్ని విచారణ చేయరు. తత్పదం అనేటటువంటిది ఏంటి? అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అది తత్పదము. స్థావరం జంగమం వ్యాప్తం యత్కించిత్ చరాచరం, ఇది తుంపదము. ఆ తత్పదమే ఈ తుంపదము. ఆ ఈశ్వరుని యొక్క ప్రతిబింబమే ఈ జీవుడు. అంటే పైన సూర్యుడు ఉన్నాడు, కింద కుండల్లో పెట్టాము. ప్రతి కుండలో సూర్యుడు కనిపిస్తున్నాడా లేడా? అది ఎందులో ఉంది సూర్యుడు? నిజమా? అది ఉంటేనే ఇది ఉన్నది. అట్లాగే అంతట నింతటిదే, అప్పుడు అంతటిదే కానీ అన్నాడు. అంతటా అంటే అర్థం ఏమిటి? ఎరుకకు చరణములు కటియు హృదయ గలంబు శిరస్సయ్యను క్రమమున ధరణి మొదలు చేసి ఇట్లు తనయా గురుతెరుగు గగనము బలిను చనరానిది మరుగు అంటాడు. విచారణ అనేటటువంటిది మనం చక్కగా చేయాలి. చేసేటప్పుడే నీ యొక్క దాని యొక్క పద్ధతి తెలుగుతుంది. అంటే అంతటా అంత అర్థం ఏంటి? ముందు అనుకున్నాం కదా, ఇందుగలడు అందులేడని సందేహం వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికినా ఈ ప్రపంచమల్లా కూడా పంచభూతం సమ్మేళనం కూడింది కూడా అఖండ ఎరుక. అది ఎరుక, అది తత్పదము, ఇది తుంపదము. ఇందులో ఉన్నాడు, ప్రపంచం అంతలో ఉన్నాడు. కాబట్టి అంతటా ఇంతటదే గలదే, అంతటా గలదా అంటే బ్రహ్మాండ మామూలు ఉన్నదే లేదు కదా. అందుకంటే బయలన్న నిత్య వస్తువు కందపద్యంలో చెప్తుంటాడు. బయలన్న నిత్య వస్తువు, బయలన్న బ్రహ్మాండములలో ఉండేటిది, బయలున కండ్ల పడనిది, అది కండ్లకు కనిపించేటటువంటిది కాదు నాయన. బయలన్న బ్రహ్మాండం ఆవల బరిగెడు సుమ్మి అంటాడు. అందుకని అంతట గలదా అంటే ఈ బ్రహ్మాండం లోపల ఉండేటటువంటి ఎరుక, ఈ ఎరుకకు అంతటా ఉండేటటువంటి శక్తి లేదు. ఇది 40 కోట్ల విస్తీర్ణము గల యోజనాలతో కూడుకునేటటువంటి ఆకాశం ఏదైతే ఉందో దాని నుండి లోపల ఆవరణం లోపలే ఉంటుంది. ఎందుకంటే ఆవరణం ఆకాశం అని నిరావరణం అచలమని మహత్వం. అది నిరావరణమైనటువంటి దానికి ఇంత అంతని కొలడానికి లేదు. ఇంత అంతని అనరానిది, వింతలు చేయనిది, ఎన్ని విధములు ఎరిగినా అది చింతలు ఎరుగనిది.
అది దానికి కొలడానికి లేదు, దీనికి కొలడానికి అవకాశం ఉంది ఆకాశానికి. దీనికి 40 కోట్ల అవస్థ అని ఉన్నది. ఆ తర్వాత మనలో జ్ఞాన స్వరూపంగా ఉండేటటువంటిది ఆకాశమే. ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఆ జ్ఞానం ఆకాశం. అందుకనే మనకి సాంఖ్యయోగంలో చెప్తాడు, ఆకాశం రెండు భాగములై అర్ధ భాగము దాని నిజాంశము జ్ఞానమై. నువ్వు జ్ఞానమును ద్రష్టను అంటాడు. జ్ఞానమై తక్కిన అర్ధ భాగం నాలుగు భాగాల్లో కలిసి మనకి సాంఖ్య విచారణ చెప్తుంది. ఆ సాంఖ్య విచారణ అంటే మీ అందరు చాలామందికి తెలుసు. అట్లాగే అందుకుంటే విచారణ చేయాలి. విచారణ చేసినప్పుడు ఆవరణం అంటే ఏమిటి, నిరావరణం అంటే ఏమిటి, అచలం అంటే ఏమిటి, బ్రహ్మం అంటే ఏమిటి, ఈ జగత్ అంటే ఏమిటి అని అప్పుడు అవుతుంది. అందుకంటే అక్కడ అంటాడు ఏమని, 108 పేర్లను నీటుగా మీ స్వస్వరూప నిర్గుణ పదవిన్, అది బ్రహ్మము. దానికి ఆవల ఉండేటటువంటిదే పరిపూర్ణము. అందుకంటే అక్కడ అంటాడు, గురుమంత్రముచే నిలువని ఎరుకను పరిపూర్ణ మనుసు ఎరిగి నిరతము ఎరుకై ఉండిన వాళ్ళు తిరువేల నీకు ఈ వట్టి జోలు మాను. అంటే చాలామంది ఆకాశాన్ని చూపెట్టి పరిపూర్ణమని చెప్తుంటారు. ఇది పరిపూర్ణం కాదురా నాయన. పరిపూర్ణమైతే ఇప్పుడు నేను సెల్లో మాట్లాడితే నీకు వినపడుతుంది, ఎట్లా వినపడుతుంది? ఇదంతా కూడా ఆత్మస్వరూపం. ఇది దాని తాలూకు వాయు తరంగాలు. సైన్స్ మాత్రం మళ్ళీ సైన్స్ కూడా తెలిసి ఉండాలి. పరిపూర్ణ బోధ తెలిసిన వాళ్ళకి సైన్స్ కూడా ఎంత అని తెలిస్తేనే ఇది దీని యొక్క అర్థం అవుతుంది. లేకపోతే ఏదో మనకి ఎవరి దగ్గర విన్నామని అంటే ఇది చెల్లదు ఇది ఇక్కడ. కాబట్టి అయితే ఇందులో లేదా పరిపూర్ణము ఉంది, ఉండకపోతే ఎందుకు అంటాడు? సూది మోపు సందు లేకుండా నిండి నిబిడీకృతమై ఉన్నటువంటిది పరిపూర్ణమని ఉంది. అది ఎట్లా ఉన్నది అంటే, ఒక ఇప్పుడు మనం తడి బట్ట ఎండేస్తాం కదా, తడిపేసి ఆ తడి బట్టలో నీరు కనిపిస్తుందా? కనబడదు. బట్టే మనకు కనబడుతుంటుంది, అలాగే విశ్వమే కనబడుతుంటుంది, అందులో నీరు కనిపించదు. అట్లాగే పరిపూర్ణం కూడా అంతటా నిండి నిబిడీకృతమై ఉంది. దాన్ని అందుకుండే తెలివి చేతనే దీన్ని కనుగొను. మదికి తెలియు కానీ మర్మం ఎన్నగరాదు అంటాడు. ఇది మదికే తెలుసుకొని ఆయన గురు సూచన అనేటటువంటిది గ్రహించు. గురు సూచన గ్రహించకంటే మాట్లాడితే బోధ చెల్లదు. గురు సూచన ముందు గ్రహించు. గురువు దగ్గర ఆయన సేవ చెయ్యి. సేవ చేస్తే అప్పుడు నీకు ఆయన కరుణ కలిగితే అప్పుడు అంటాడు. ఇందాక మావాడు అన్నాడు కదా, హరికర నఖముఖ విధిలిత గరిమస్తకము ఘనమౌక్తికను దొరికిన నెరుకలు గురుజల వల్ల ధరింతురు రెంటి విలువ తమరు ఎరుకను. అంటే అర్థం ఏమిటి అక్కడ? హరికర నఖముఖ విధిలిత గరిమస్తకమైన ఘనమౌక్తికము దొరికిన అంటే అడవిలోకి పోయేటప్పుడు ఆ ఏనుగు కుంభస్థం నుండి ఆ వాలు జాలినటువంటి ముత్యాలు దొరికిన ఆ గురుజుల ఎరుకలో ఏం చేస్తారు? అక్కడ ఉండే వాటి విలువ తెలియదు వాళ్ళకి. దాన్ని దీనికి ఒకటిగా భావించి ఒక దండగా గుచ్చి మెడలో వేసుకుంటారు. వాస్తవానికి అది పరిశీలన చేస్తే దాని విలువ వేరు, దీని విలువ వేరు. అట్లాగే పరిపూర్ణమైనటువంటి, నేను పేరు చెప్పను, మా దగ్గర ఒక ఆయన ఉండేవాడు, ఆయన కూడా గురువేని. ఆయన ఏం చేసేవాడు అంటే గురుభక్తుడే, పరిపూర్ణ బోధే చెప్పేవాడు, అన్నీ చెప్పేవాడు, చేసేవాడు. సోమవారం వస్తే కొబ్బరికాయ అంటిపళ్ళు గుడ్డ సంచిలు వేసేవాడు, సజ్జలు వేస్తే కనబడతాయి
అవే మామూలు చెప్పులే.
అంటే గుడికి వెళ్ళిపోయేవాడు. అంటే అర్థం ఏమిటి? గురుజల వల్ల ధరింతరు రెండు వెలుగు నీకు తెలియకే కదా, తెలిస్తే మళ్ళీ ఎందుకు గుడికి ఎందుకు వెళ్తావు? దేహో దేవాలయ ప్రోక్త జీవదేవో సదాశివ త్వజిత అజ్ఞాన నిర్మూలం స్వాహం భవేన పూజయత్తు.
మరి కాదా జనరల్ మరి కాదా?
నీలోనే ఉన్నది,
జనరల్ మరి కాదా?
నీలోనే ఉన్నది ఆ బ్రహ్మం, ఆ ఆత్మస్వరూపం నీలో ఉంటుండగా రాళ్ళ దగ్గరికి ఎందుకు రా నాయన వెళ్తావు? పడి పడి మొక్కగా నేటికి గుడి లోపల కఠిన శిలలు గుణములు చెడునా? గుడి దేహం ఆత్మదేవుడు చెడు రాళ్ళకు వట్టి పూజ చేతులు వేమ. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద సెల్లు ఉంటే నిన్న ఒక మెసేజ్ వచ్చింది, ఎక్కడ పలాసలో వెంకటేశ్వర గుడిలోన మొత్తం కొట్టేశారు దొంగలు. మరి అక్కడ దేవుడు ఉంటే దొంగలు ఇలా కొడతారా? ఇప్పుడు మా ఇంట్లో నువ్వు రమ్మి నేను అడుగుతానా లేదా?
అవునులే,
మరి అక్కడ ఏం అడగడం లేదు అంటే అక్కడ లేదనమాట.
దెయ్యం
అందులో చైతన్యం లేదు, ఉన్నది కానీ చైతన్యం లేదు, మాట్లాడే మాట లేదు. అందుకంటే కఠిన శిలల గుణములు చెడునా అది మాట్లాడుతుందే. గుడి దేహం ఆత్మదేవుడు, ఈ దేహమే గుడి, ఇందులో ఉండేటటువంటి ఆత్మే దేవుడు. చెడురాలుకు వట్టి పూజ చేతులు వేమ, వట్టిరాలు పూజ చేసిన ఎన్ని కొబ్బరికాయలు కొట్టిన గురుమతంకి చేరి. అందుకుంటే ఇక్కడ అంటాడు, రెంటి విలువ తమరు ఎరుగకను. పరిపూర్ణ బోధకు వచ్చి కూడా పరిపూర్ణ బోధ చెప్తున్నా కూడా ఎరుకకే మరిగారు, మళ్ళీ ఎరుకకే మరిగారు, మళ్ళీ దేవాలయాలకు పరిగెట్టడము, మళ్ళా తీర్థయాత్రలకు కానీ పరిగెట్టడము, ఇవన్నీ పనికిరాని పనులు. మరి సింహాద్రి అప్పలు మా మొక్కునైనా మా ఇంటి దేవుడినైనా అండము, ఇలాంటివన్నీ పనులు పనికిరాని పనులు చేస్తుంటారు. గురుదేవుడు చక్కగా ఎరిగిస్తున్నప్పుడు బోధ, పరిపూర్ణ బోధ ఎరిగిస్తున్నాడు కదా నాయన, అది ఏమీ కానటువంటిది, ఏమీ లేనటువంటిది, సామర్థ్యం ఏమి చూపదు. అది సామర్థ్యం చూపుతుందా? నేను ఇంతటి బలవంతుడు, నేను ఇంత ఉపన్యాసకుడు, నేను ఇంత గురువు నేను చెప్తుందా? సామర్థ్యం ఏమి చూపదు. కామ క్రోధాధికములు గలదనిశమే పాములు ఎరుగుదు. ఆయనకి కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరం అనేటటువంటి ఏమీ లేనటువంటిది. బామలు ఎరుగుదు. నువ్వని కానీ నేనని కానీ ఇక్కడున్న జనాలని కానీ ఇక్కడ గురు పూజ పెట్టుకున్నామని కానీ లేకపోతే నా గురుండే చర్చ చేసుకుంటున్నారని కానీ దానికి ఏం తెలుసా? తెలీదు. పాములు ఎరుగు. ఇతరులు ఏమైనా మారు పలకదు. నువ్వెన్నన్నా దానికి తిట్టినా ఏమందు, అది లేదన్నా ఏమందు, నువ్వు సర్వము నిండి ఉన్నావని ఏమందు.
ఇతరులు ఏమైనా మారు పలకదు. దీనికి మొక్కేరు ఇతర జయజయలు. నామాక్రో రూప నటన క్రియలన్నీ మీరు ఏమని అనగా ఏకమై ఉన్నది బట్టబయలు అంటాడు. అటువంటి పరిపూర్ణం అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నటువంటిది. అందులో ఈ మొసలనేటటువంటి ఎరుక తిరుగుతుంది. ఈ ఎరుకని మనం గురుపాదాలు పట్టి దాన్ని పట్టుకొని వేటాడినట్లుగా అయితే అది మనకు దొరుకుతుంది. లేకపోతే దాని నోట్లో పడ్డామనుకో, అందుకుంటే అంటాడు మనసే మాయ, మాయే మనసని. మనసు అనేటటువంటిదే మాయ. అది ముల్లోకములు తిప్పుచుండురా. మనసు మాయలో పడి ముల్లోకము నీకు తిప్పుతుంది. అది దాని మాయలో పడ్డావంటే నీకు ముల్లోకములు తిప్పేద్ది. ముల్లోకములు అంటే అర్థం ఏంటి? జననమే. మనం జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థలో అనిపిస్తున్నామా లేదా? మరి ఇది ముల్లోకములు కాదా? ముల్లోకములు తిప్పుతుండురా. దీన్ని నువ్వు ధీరుడు అయితే దీన్ని దృంచి కొండెక్కురా అంటాడు అఖిల జీవ సంఘాత్మని. ఈ మాయని గెలాలంటే గురుసేవ ఒక్కటే శరణ్యం. మనం ఎన్ని ఇచ్చేసినా కూడా, నువ్వు ఎన్ని దేవాలయాలకు వెళ్ళు, ఎన్ని మతాల్లో చేరు, ఎన్ని బోధలు చేయి, ఏది చేసినా కూడా అది నీకు తెగదు. ఒక గురువే దాన్ని విడిపించాలి. కాబట్టి జై బలో సద్గురు భీమహారాజుకి. నేను చెప్పినంత చెప్పు కరెంట్ రాలేదు.
నువ్వు అదృష్టవంతుడు నువ్వు. ఎందుకంటే కరెంట్ ఉంది, మళ్ళీ బేజారు గట్టి కేకలేస్తావు అనేసి. జై బలో సద్గురు.